17వ తేదీ ఏప్రిల్ నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం 2వ Thessalonians 3వ అధ్యాయము 3వ వచనము. ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. సహోదరి సహోదరులారా, ప్రభువు ఎంతో నమ్మదగిన దేవుడు. సాధారణంగా మనము మనుషులను నమ్ముతూ ఉంటాము, కొందరి పట్ల ఎంతో నమ్మకత్వాన్ని కలిగి ఉంటాము. కానీ ఒకానొక పరిస్థితిలో వారు కూడా మనల్ని చేయి విడిచి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ప్రభువు నమ్మదగిన దేవుడు. మనపై ప్రభుకున్న ప్రేమ ఎంతో గొప్పది. ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రభు మనల్ని చేయి విడువడు. మనం చేయవలసింది ఒక్కటే, ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉండటం. అపవాది ఎన్నో రకాలుగా మనల్ని భయపెడుతూ ఉంటాడు. మన మనశ్శాంతిని దూరం చేసి మనల్ని ఏదో ఒక విధంగా కృంగదీయాలి అని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కానీ ప్రభువు అన్ని రకాల భయాల నుండి మనకు విడుదలను అనుగ్రహించి మనల్ని బలముగా స్థిరపరిచి దుష్టత్వము నుండి ప్రభువు మనల్ని కాపాడుతాడు. ప్రభు యొక్క గొప్ప కృప అన్ని కీడుల నుండి మనల్ని కాపాడి మనల్ని సురక్షితంగా జీవింపచేస్తుంది. ప్రార్థన. పరిశుద్ధుడగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. ఎంతో నమ్మదగిన దేవుడవు తండ్రి. కేవలము మనుషులను నమ్ముకునే వారముగా మేము ఎప్పుడూ ఉండకూడదు ప్రభువా. మా నమ్మకము ఎప్పుడు మీరై ఉండాలి తండ్రి. అపవాది ఏ ఏ విషయాల ద్వారా మమ్మల్ని కలవరపెడుతూ ఉన్నాడో, భయపెడుతూ ఉన్నాడో అన్ని రకాల భయాల నుండి మమ్మల్ని విడిపించండి ప్రభువా. అపవాది వేసే తంత్రాలకు లొంగిపోయే వరముగా మేము ఉండకూడదు తండ్రి. మీలో బలంగా స్థిరంగా మేము ఉండాలి ప్రభువా. మీరే మమ్మల్ని స్థిరపరిచి అన్ని రకముల అపవాది క్రియల నుండి మమ్మల్ని రక్షించి మీ కృపలో మేము సురక్షితంగా జీవించే వారముగా మమ్మల్ని దీవించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.